వీరి పేరు అబ్రహాము. వీరు హుబ్లీ కర్ణాటక నుండి ఇక్కడ నంద్యాల తైలాభిషేకానికి వచ్చారు. వారి గతంలో అంటే వారి కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోవడంతో వారి దగ్గరకని వారు రాజమండ్రి వెళ్ళడం జరిగింది. రాజమండ్రి వెళ్ళిన తర్వాత అబ్రహాం గారికి అక్కడికి వెళ్ళిన తర్వాత బాగా సీరియస్ అయ్యి ఆయన బాగా బలహీన పడిపోయారు. హాస్పిటల్స్కి చూపిస్తే కంపల్సరీ హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి అని అన్నారు. వీళ్ళైతే అప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు అది ఏమీ లేనటువంటి పరిస్థితి. కానీ ఆయన హాస్పిటల్లో అడ్మిట్ చేయమంటే చేశారు. ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు వీరి ఎవరి బంధువులు ఇంటికి ఎవరైతే ఇంటికి వెళ్ళారో వాళ్ళ దగ్గర ఈ ప్రార్థనా శక్తి నూనె ఉంది. వాళ్ళ దగ్గర ప్రార్థన నూనె ఉంటే అది కొంచెమే ఉందంట. కొంచెమే ఉన్నప్పుడు ఆ నూనె తీసుకుని అది నీటిలో కలిపి వారు హాస్పిటల్లో ఉన్నప్పుడు వారికి ఆమె రోజు నోట్లో వేస్తూ ఉండగా దేవుడు ఆయనని చాలా ప్రమాదకరమైన స్థితిలో నుంచి దేవుడు బయటకు తీసుకొచ్చాడని, స్వస్థతనిచ్చాడని వారు సాక్ష్యం చెప్తున్నారు. ఆ ప్రార్థన నూనె ద్వారా దేవుడు వారిని స్వస్థపరిచి లేవనెత్తి ఈరోజు సాక్ష్యంగా నిలబెట్టాడని వారు చెప్తూ ఉన్నారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.